పల్నాడు జిల్లా సత్తెనపల్లి వావిలాల పార్కు మనం చూస్తున్నాం. సత్తెనపల్లికి ప్రథమ ఎమ్మెల్యేగా గెలుపొందిన గాంధేయవాది, అపర గాంధేయవాదిగా పేరు పొందిన వావిలాల గోపాలకృష్ణయ్య గారి పేరు మీద ఇక్కడ సత్తెనపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో వావిలాల గోపాలకృష్ణయ్య గారి పార్క్ ఏర్పాటు చేశారు. మాజీ స్పీకర్గా పనిచేసిన, సత్తెనపల్లి ఎమ్మెల్యేగా పనిచేసిన డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు ఈ పార్కు కోసం ఎంతో కృషి చేశారని చెప్తారు. ముఖ్యమంత్రి, ఈనాటి ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభోత్సవం చేశారు. ఏదైనా సరే ఈ ప్రాంత ప్రజలకి, ముఖ్యంగా సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ పార్కు ఎంతో ఉపయోగకరంగా ఉందని చెప్తున్నారు. చాలామంది విద్యార్థులు, యువకులు చాలామంది ఈ పార్కు వస్తూ ఉంటారు. ముప్పాళ్ళ మండలం గొల్లపాడు, ముప్పాళ్ళ, తొండపి, మాదల, బొల్లవరం, దమ్మాలపాడు, నార్నిపాడు, రుద్రవరం, చాగంటివారిపాలెం, ఇరుకుపాలెం, తురకపాలెం, కందుకూరుపాలెం, ఈ విధంగా సత్తెనపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో ముప్పాల మండలంలోని గ్రామాలను చూసాం. అదేవిధంగా సత్తెనపల్లి మండలంలో గ్రామాలు చూద్దాం. పనిదము, గుడిపూడి, కంకణాలపల్లి, ధూళిపాల, గార్లపాడు, కట్టవారిపాలెం, గోరంట్ల, భృగుబండ, నందిగామ, మక్కెన, ఇట్లా సమీప ప్రాంతాల యువకులు కానీ విద్యార్థులు కానీ చాలామంది ఈ పార్కుకు వచ్చి విహారయాత్రలాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అది ఈ పార్కు ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే ఒక నియోజకవర్గంగా సత్తెనపల్లి ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందుతుందనే చెప్పవచ్చు. అదేవిధంగా ఈ ప్రాంతంలో సత్తెనపల్లికి చాలామంది ఎమ్మెల్యేలు చాలా రకాలుగా సేవలు చేశారని చెప్పుకోవచ్చు. పార్టీలు ఏమైనప్పటికీ అన్ని పార్టీల వారు కూడా అభివృద్ధి కోసం కృషి చేస్తారని చెప్పుకోవాలి. వావిలాల గోపాలకృష్ణ గారు, గాదే వీరాంజనేయ శర్మ గారు, ఆర్ వెంకట్రావు గారు, నన్నపనేని రాజకుమార్ గారు, పుతుంబాక వెంకటపతి గారు, పుతుంబాక భారతి గారు, వైవి ఆంజనేయులు గారు, ఎర్ర వెంకటేశ్వర రెడ్డి గారు, కోడెల శివప్రసాద్ గారు, అంబటి రాంబాబు గారు, కన్నా లక్ష్మీనారాయణ గారు. ఈ విధంగా Congress party, Telugu Desam party, YSRCP party అన్ని పార్టీల వారిని సత్తెనపల్లి అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలు ఆదరించారని చెప్పవచ్చు. మనం వావిలాల గోపాలకృష్ణ గారి పార్కు స్టేషన్ రోడ్ ప్రక్కనే ఉన్న సత్తెనపల్లిలో వావిలాల గోపాలకృష్ణ గారి పార్కుని చూస్తున్నాం. మంచి గ్రీనరీ చెట్లని ఏర్పాటు చేశారు. ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట. ఉదయం సాయంత్రం పూట చాలామంది ఈ ప్రాంతానికి వస్తూ ఉంటారు. ఇది ఈ పార్కు ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. సత్తెనపల్లికి రైల్వే స్టేషన్ సమీపంలో ఈ పార్కును మనం చూడవచ్చు.
సత్తెనపల్లి తాలూకా సెంటర్ ఉంది, బస్ స్టాండ్ సెంటర్ ఉంది, డిగ్రీ కాలేజ్ ఉంది, జూనియర్ కాలేజ్ ఉంది. ఏదైనా సరే ఈ ప్రాంతం అభివృద్ధి చెందడానికి దూర ప్రాంతాల నుంచి చాలామంది వస్తూ ఉంటారు. ప్రతిరోజు గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా చాలామంది వస్తూ ఉంటారు. ఈ ప్రాంత అభివృద్ధికి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న కన్నా లక్ష్మీనారాయణ గారు కృషి చేస్తున్నారని చెప్పవచ్చు. ఏదైనా సరే ఎన్టీఆర్ గార్డెన్స్ కూడా పక్కనే ఉంది. ఎన్టీఆర్ గార్డెన్స్ ఈ పార్కు పక్కనే ఉందన్నమాట. ఆ పార్కును కూడా, ఆ గార్డెన్స్ను కూడా ప్రస్తుత ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభోత్సవం చేశారు. ఎన్టీఆర్ ఎత్తైన విగ్రహం ఈ ప్రక్కనే, పార్కు పక్కనే ఉంటుందన్నమాట. ఇది ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఈ ఎన్టీఆర్ గార్డెన్ చూడటానికి, ఎత్తైన విగ్రహాన్ని చూడటానికి దూర ప్రాంతాల నుంచి చాలామంది టూరిస్టులు కూడా వస్తూ ఉంటారు ప్రతిరోజు. ఈ పార్కును ఆనుకొని అటువైపుగా కనిపిస్తుంది అన్నమాట మనకి ఎన్టీఆర్ ఘాట్, ఎన్టీఆర్ విగ్రహం. నందమూరి తారక రామారావు గారి అభిమానులందరూ చాలామంది కూడా ప్రతినిత్యం వస్తూ ఉంటారు. దూర ప్రాంతాల నుంచి కూడా విగ్రహాన్ని చూడటానికి వస్తూ ఉంటారు. అంటే ఆ విగ్రహం హైదరాబాద్ హుస్సేన్ సాగర్లో బుద్ధుని విగ్రహం పోలినట్లుగానే ఇక్కడ చుట్టూ వాటర్ ఉండి మధ్యలో ఎన్టీఆర్, అన్న ఎన్టీఆర్ విగ్రహం ఉంటుందన్నమాట. అది ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే వ్యయ ప్రయాసాలకు ఓర్చి ఈ ప్రాంతంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని సత్తెనపల్లి పట్టణ వాసులు చెప్తున్నారు. ఈ విధంగా సత్తెనపల్లి వర్తక రంగంలోనూ వాణిజ్య రంగంలోనూ ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. ఏదైనా పల్నాడికి ముఖద్వారంగా సత్తెనపల్లి మనం చెప్పుకోవచ్చు. సత్తెనపల్లి నరసరావుపేట, సత్తెనపల్లి గుంటూరు, సత్తెనపల్లి మాచర్ల, సత్తెనపల్లి పిడుగురాళ్ళ, ఈ విధంగా పల్నాడు ప్రాంతాలన్నిటికీ కూడా సత్తెనపల్లి బస్ స్టేషన్ నుంచి ప్రత్యేకంగా బస్సు సర్వీసులు ఉంటాయన్నమాట. ప్రతి అరగంటకి గుంటూరుకి సత్తెనపల్లి బస్సు ఉంటుంది. చూడండి, శ్రీ వావిలాల గోపాలకృష్ణయ్య మెమోరియల్ పార్క్ అన్నమాట ఇది. వావిలాల గోపాలకృష్ణయ్య గారు పద్మవిభూషణ్ బిరుదు కూడా అందుకున్నారు. 4 సార్లు ఈ సత్తెనపల్లికి ఎమ్మెల్యేగా నీతి నిజాయితీకి మారుపేరుగా గెలుపొందిన రికార్డు ఉంది ఆయన. అపర గాంధేయవాదిగా, గాంధీ సిద్ధాంతాన్ని అమలుపరిచిన ఏకైక వ్యక్తిగా, ఏకైక ఎమ్మెల్యేగా కూడా రాష్ట్రంలో చెప్పుకుంటారు. చివరి వరకు కూడా తన నమ్మిన సిద్ధాంతం కోసం పోరాడారనే చెప్తారు. నీతి నిజాయితీకి ఆయన మారుపేరుగా చెప్తూ ఉంటారు వావిలాల గోపాలకృష్ణయ్య గారు. చూడండి, ఇటు నుంచి వెళ్తే మనం రైల్వే స్టేషన్ వెళ్ళిపోవచ్చు. రైల్వే స్టేషన్ ప్రక్క సందనమాట ఇది. ఇటుగా వెళ్తే రైల్వే స్టేషన్ గేట్ వస్తుంది, ఆ గేటుగా అటు వెళ్ళొచ్చు. ఇటుగా వెళ్ళినట్లయితే మనం main road, Sattenapalli main road వైపు వెళ్ళిపోవచ్చు అన్నమాట.
స్టేషన్ రోడ్డు అంటారు. ఈ రోడ్డుని వెళ్ళినట్టయితే మనం మెయిన్ రోడ్డు కూడా వెళ్ళిపోవచ్చు. ఏదైనా రైల్వే స్టేషన్ సమీప ప్రాంతంలో ఈ పార్క్ ఉండటం, ఎన్టీఆర్ గార్డెన్స్ ఉండటం కూడా విశేషంగా చెప్తారు. రైల్వే స్టేషను సమీపంలోనే పార్కు కనిపిస్తుంది అన్నమాట మనకి సత్తెనపల్లిలో. ఏదైనా సరే ఒక ప్రకృతి దృశ్యాలు ప్రత్యేకంగా కనిపిస్తుంటే పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అంటారు కదా, ఆ విధంగా ఈ పార్కు సాయంత్రం పూట ఆహ్లాదకరంగా ఉంటుందని చాలామంది ఇక్కడ పార్కు వచ్చేవాళ్ళు అభిమానులు, ఈ మొక్కలు ప్రేమించే అభిమానులు చాలామంది చెబుతూ ఉంటారు. సత్తెనపల్లికి తలమానికంగా చెప్పుకోవచ్చు అన్నమాట ఇది ఎన్టీఆర్ గార్డెన్స్, ఈ వావిలాల పార్కు. చూడండి, ఇటు నుంచి డైరెక్ట్గా మనం సత్తెనపల్లి మెయిన్ రోడ్డు వెళ్ళిపోవచ్చు. ఇది స్టేషన్ రోడ్డు అంటారు. స్టేషన్ రోడ్డునే వెళ్ళిపోతే మెయిన్ రోడ్డు తాలూకా దాకా వెళ్ళిపోవచ్చు అనమాట. సత్తెనపల్లి రైల్వే స్టేషన్ రోడ్డు ఇది. ఇక్కడ సత్తెనపల్లిలో రామాలయం ఉంది, వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, శివాలయం ఉంది, అయ్యప్ప స్వామి దేవాలయం ఉంది, పెద్ద చర్చి ఉంది, మసీదులు ఉన్నాయి, ప్రార్థనా మందిరాలు ఉన్నాయి, అన్నీ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ అన్ని పార్టీల వారు కూడా సత్తెనపల్లిలో మనకు కనిపిస్తున్నాం, మనం విశేషంగా చెప్పుకోవచ్చు. అన్ని పార్టీల వారికి సత్తెనపల్లిలో ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం కల్పిస్తారు. అందువల్ల సత్తెనపల్లి ప్రజలు ఎంతో అభిమానంగా చూసుకుంటూ ఉంటారు రాజకీయ నాయకుల్ని. పార్టీ ఏదైనా సరే అభివృద్ధి కోసం ముందుకు వెళ్ళాలని ఆలోచనగా చూస్తూ ఉంటారు. భవిష్యత్తులో మరిన్ని ప్రాజెక్టులు ఏర్పాటు చేయాలని, కొన్ని రోడ్లు కూడా వేస్తారని కూడా చెప్తున్నారు. సత్తెనపల్లిలో కొన్ని రోడ్లు అక్కడక్కడ దెబ్బతిన్నాయి. ఆ దెబ్బతిన్న రోడ్లు కూడా ఫిబ్రవరి నెల నుంచి కూడా వేస్తారని ప్రస్తుత ఎమ్మెల్యే గారు కన్నా లక్ష్మయ్య గారు తెలియజేస్తున్నారు. సత్తెనపల్లి, పల్నాడు జిల్లా.